ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మార్నింగ్ అయితే మా హస్బెండ్ టిఫిన్ చేస్తున్నారు. దోశ పాయ కర్రీ అండి. ఎలా లాగిస్తున్నాడు చూడండి పొద్దు పొద్దున్న అయితే.
కాలు ఏట గోరు తింటున్నాం.
తింటు తిను
మే మేకపోతు గోరు.
గోరా అది.
మ్మ్. మ్మ్.
వాయమ్మ,
ఏముంటుంది కాళ్ళకు బలం.
అంతేనా?
మ్మ్.
సరే. ఇక్కడైతే చూడండి మా అమ్మ కూడా టిఫిన్ చేస్తుందండి. ఇక్కడైతే చూడండి మా పాప అయితే దోశలు వేస్తూనే ఉన్నదండి. ఇక్కడైతే పాయ కర్రీ చూడండి, అందరైతే ఒక్కొక్కరు అయితే తినేస్తున్నారు. ఇక్కడ ఇంకా ఈ బోటి కూర అయితే చేయాలి. ఈ బోటీలు అయితే గోంగూర వేసి చేయాలండి ఇవాళ అయితే.
మమ్మీ
ఏం చేస్తున్నా? కూర చేస్తున్నా.
ఈ టైం ఏంది మరి? మూడైంది ఎందుకో?
బయటికి వెళ్ళినా కదా నేను టౌన్కి, కొద్దిగా పని ఉండే, ఆధార్ కార్డ్ నెంబరు చేంజ్ చేసుకోవడానికి వెళ్ళినా, వచ్చి చేద్దామని నేనే చెప్పిపోయినలే మీకు.
అవును, మేము చేస్తామన్నా నువ్వు వద్దన్నావు. మేము నీకోసమే చూసుకుంటున్నావు. బట్టలు ఉతికినా నేను, పిల్లలు ఇద్దరికి స్నానాలు పోసిన, చిన్న ఆయనకి తినిపించిన.
నేనే చేస్తాను చెప్పిన ఫ్రెండ్, మంచిగా చేసుకుందామని బోటి గోంగూర, ఇంకా బోటి ఏమంటారు ఓన్లీ
ఇప్పుడు బోటి గోంగూర అనుకున్నాం. ఫస్ట్ అయితే ఇది కొద్దిగా మిట్టి బోటి అంటాం మేము, అదైతే చేస్తున్నాం.
కొద్దిగా
ఇది వచ్చేసి బోటి గోంగూర కోసం మళ్ళీ ఇప్పుడు ఎమ్మటే జల్దీ అయిపోవాలని చెప్పి కుక్కర్లో పెట్టినాం. ఈరోజు పొద్దున్న నుంచి పాలు లేకుండా టీ కూడా తాగాలి. టీ అయితే పెట్టారు మా మదరు.
గోంగూర కూడా ఉడకబెట్టి పెట్టిన
ఇక్కడైతే గోంగూర కూడా ఉడకబెట్టి పెట్టారు. ఇదైతే ఏంది, చికెన్ లివరా?
చికెన్ లివర్ అది.
కొద్దిగా ఉంటే అది కూడా వాటర్ వేసి అయితే పెట్టాము. మళ్ళీ ఈవినింగ్ కూడా వంట చేసేయాలి కదా అని చెప్పి
నిన్న సరిగ్గా తినలేదని ఇవాళ మంచిగా కూరలు చేసుకొని తిందాం అనుకున్నా, కొద్ది పని వల్ల బయటికి పోయినా ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నా.
పొద్దున్న టిఫిన్లు అయితే తినేసినాం, దోశ పాయ అందరము పిల్లలు.
దోశ పాయ కూర అందరం తిన్నాము.
టీ తాగలేదు, ఇక బట్టల పని అయింది. ఇప్పుడు తిని మళ్ళీ కలుద్దాం అయితే.
మళ్ళీ కలుద్దాం
ఓకే.
ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే టీ తాగుతున్నారు. నైట్ అయితే అయిపోయిందండి. వచ్చి మాకు వంట చేసుకొని తినేసరికి చాలా లేట్ అయిపోయింది ఇవాళ అయితే. ఎందుకంటే కొద్దిగా టౌన్కి వెళ్ళానండి నేను, అందువల్ల చాలా లేట్ అయిపోయింది. మేము తినేసరికి ఐదు అయిందండి. కొద్దిసేపు కూర్చున్నాం. మళ్ళీ అయితే మా సిస్టర్ అయితే టీ చేసింది, టీ అయితే తాగుతున్నాం అందరము.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇంకేం చేస్తున్నాం, సాయంత్రం కానీ ఇంకో కూర చేయాలి.
మధ్యాహ్నం తిన్నావా మరి?
తిన్నాం కదా అందరం.
ఏం కూర? బోటి గోంగూరనా?
బోటి గోంగూర, బోటి మిఠా, ఇది చికెన్ లివర్ ఫ్రై, ఇది మటన్ లివర్. ఇప్పుడే కలుపుతున్నా.
మటన్ లివర్ కర్రీ అయితే చేస్తున్నావు. కర్రీయా ఫ్రైయా?
కర్రీ చేస్తా, గ్రేవీ లాగా చేసుకొని.
మంచిగా గ్రేవీ.
ఆ గోంగూర బోటి ఉంది
నెక్స్ట్ ఏంటిది? ఇదేంటిది? పాలు చిన్నోడి.
చిన్న.
ఇదే ఆయన ఫుడ్ నైట్ డిన్నరు. అదేంటిది? ఇది చికెన్ లివర్ ఫ్రై చేయాలేమో అది. ఇది చాయ్.
ఇది ఇదేమో ఇడ్లీ.
ఇడ్లీకి నేనే నానబెట్టిన ఇందాక.
నువ్వు పిండినా
నేను పిన్నికి చెప్తే అర్థం కాలే.
దానికి ఏమన్నా ఫ్రెండ్స్.
ఇప్పుడు మళ్ళీ నైట్ వంట అయితే చేస్తున్నాం. మళ్ళీ చేపలు తెస్తుండంట మీ అల్లుడు.
ఏంది ఇది ఏంది ఇది ఫ్రెండ్స్? నిన్ననే మటన్ చికెన్ అనేది ఇంకా అందులో ఉంది, ఇంకా మటన్ ఉంది, ఇంకా చికెన్ లెగ్ పీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మళ్ళీ చేపలంట. ఇది మా ఇంట్లో జరిగేది.
తిండి తిప్పలన్నీ బాగా తినరాదు మరి, నీకు చేసేదేముంది.
తింటా, ఏం చేస్తాం, తప్పదు కదా, తినడానికైతే తప్పదు, తినాలి అంతే.
అంతే మరి.
ఇంకా నెక్స్ట్ మనం కలుద్దామని చెప్పి
సరే మళ్ళీ కంటిన్యూ అయితే చేద్దాము. ఇక వ్లాగ్సే తీస్తున్నాం ఫ్రెండ్స్. పర్టికులర్గా కొంచెం ఈ త్రీ ఫోర్ డేస్ అయితే కొంచెం బిజీగా ఉంటాం.
ఉంటామండి, బ్లాగ్స్ తీస్తాం ఖచ్చితంగా.
ఇది అయిపోయాక మంచి మంచి వీడియోస్తో రెసిపీస్ అయినా ఏదైనా కూడా ముందు మీ ముందుకైతే వస్తాం. ఇప్పుడైతే ఈ వ్లాగ్స్ని కూడా చూసి ఆదరించండి.
సపోర్ట్ చెయ్యాలి మీరందరూ. యొక్క
ఇంకా కిచెన్లోనే ఉన్నాం, అయిపోదా నీ పనిగా?
ఏం చేస్తారు నువ్వు పిన్నమ్మ, మంచిగా ఎంటర్టైన్మెంట్ తీసుకుంటుర్రు. ఇక
పిన్నమ్మ మంచిగా బాతకాని పెడుతుంది ఆడ.
మంచిగా ఇయ్యాలి, మంచిగా ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది ఫ్రెండ్స్ ఇంట్లో మాత్రము. చూడండి ఇక్కడ ఇడ్లీ కోసం అయితే రవ్వ అందులో వేసిన, ఇది రవ్వ కాదు మినపప్పు కడిగి పెట్టిన.
ఇది ఏంది, ఇది రవ్వనా?
ఇక్కడ వచ్చేసి రవ్వ ఇప్పుడే నానబెడుతున్నా, కొద్ది నానితే మంచిగా వస్తుంది కదా ఇడ్లీ అని, మెత్తగా వస్తుంది.
మెత్తగా వస్తాయి.
ఇక్కడైతే మళ్ళీ చికెన్ లివర్ కూడా ఫ్రై చేస్తున్నా,
అయిపోయిందా?
కొద్ది కావాలి ఇంకా అయితే కారం వేస్తా.
ఇదేంటిది? అదే అదే liver curry కుత్త కుత్తలు ఆడుతుందిగా.
Liver curry, mutton liver curry కొత్త కొత్తలాడుతుంది ఇక, తొందరగా తినొచ్చులే అని.
ఇది బాబుది ఇంకా అవ్వలేదు. నీ పని మాత్రం ఇంకా కిచెన్లో అయిపోలే.
అయిపోలేదు, ఇంకా అర్ధ గంట పట్టుద్ది, అర్ధ గంట పట్టుద్ది. ఇంకా పెద్దమ్మ కూడా బాగాలేదు కదా, ఎందుకు?
నేను కూడా హాస్పిటల్ పోయి వస్తా. బాబుకి బాగాలేదుగా పెద్ద ఆయనకి
ఏ ఏం కాదులే, కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది.
ఫీవర్ ఉంది. ఇప్పుడు మళ్ళీ లో జ్వరమో ఏందో స్టార్ట్ అయింది, పొగలు వస్తున్నాయి ముక్కులంగా, ముక్కు కాదు సారీ నోట్లంగా.
సరే చూపించుకుందా. నోట్లో వస్తూనే ఉన్నాయి ఇప్పుడు, అందరికి ఉన్నాయి,
అదే చూపించుకొని వద్దాం మళ్ళా తర్వాత.
ఒకరిది వస్తే ఒకరిది వస్తుంది.
తర్వాత ఇబ్బంది పడొద్దు పిల్లలు.
అవును
పోయి వస్తా నేను, నేను వస్తున్నాడంట.
వచ్చినాం కదా, ఇప్పుడే పోయినట్టు పోయేస్తా పోయేస్తా అంటాను ఫ్రెండ్స్ ఈమె.
నెక్స్ట్ క్లిప్ నేను తీయలేను కదా, వేరే ఎవరో తమ్ముడితోనో
నెక్స్ట్ క్లిప్ కాదు, ఇక పోయేస్తా పోయేస్తా అని పని మాత్రం చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇక నేను చేస్తా, నేను పోతున్నాను గంట నుంచి అన్నది, నా పని మొత్తం అయిపోయింది.
ఏమో ఇంతసేపు నేను మధ్యాహ్నం వరకు చేసినా కదా అని చెప్పి.
ఇద్దరు పిన్ని బిడ్డ అయితే మంచిగా బాటకాన్ని చేస్తారు. మా హస్బెండ్ అయితే చూడండి, ఆహా రాజాది రాజాలా ఇట్లా కూర్చుండి. ఇక ఇవాళ మస్తు ఎంటర్టైన్మెంట్ తీసుకుంటారు వీళ్ళు.
ఓకే మరి మళ్ళా కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
ఏం చేస్తున్నావు?
ఏముంది పని
ఏదో ఆ దర్జాకు కూర్చున్నావుగా.
దర్జానా బర్జానా నా బాధ నాకు.
అబ్బా చెప్ చెప్పుకోలేని బాధలన్నీ నీ.
ఆ.
సరేలే.
అక్క,
కేక్ కోస్తున్నా.
ఎక్కడిది కేకు? ఏం సంగతి?
ఇది మొన్న నైట్ ట్వెల్వ్కి కొయ్యాలి మనం ఈ కేకు.
ఆ, కోయలేదా?
ఆ రోజు ఆ కేక్కి ముహూర్తం రాలే, ఇది ఖరాబ్ అయిపోయింది చూడు ఎట్లా అయిపోయింది మొత్తం.
క్రీమ్ మొత్తం అటు ఇటు అయిపోయింది ఇక మొత్తం అట్టకి తగిలిందట్టుంది.
అదే ఎట్లా అసలు మంచిగా ఉందా లేదా తినైతే చూద్దామని చెప్పి ఇప్పుడు బయటికి తీసిన.
తినుకోది తిని చూడు మరి, నువ్వే ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ చేయాలి.
తిని నేనే తింటున్నా ఇప్పుడు. ఉంటే కలుస్తా ఫ్రెండ్స్, పోతే బాయ్ బాయ్.
సో ఈ కేక్ వచ్చేసి చిన్న బర్త్డేకి నైట్ ట్వెల్వ్కి కట్ చేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. కానీ ఆ రోజు అయితే కొంచెం అందరం అయితే టెన్షన్లో ఉండే, పాప అయితే హాస్పిటల్లో ఉండే కదా, సో ఆ టెన్షన్లో అయితే కొంచెం బర్త్డే అయితే అటు ఇటు అయింది. సో ఆ రోజు అయితే కట్ చేయలేదు.
లేదురా మంచిగా లేదు, అయినా కానీ తినేద్దాం, ఏం చేద్దాం,
వేస్ట్ కావద్దనా?
మంచిగానే ఉంది.
ఓకే,
ఒక ముక్క నువ్వు తిను చూడు, నాకైతే మంచిగానే అనిపిస్తుంది. తీసుకో.
బాగానే ఉంది,
ఖరాబ్ కాలే.
ఖరాబ్ కాలే కానీ క్రీమే కొద్దిగా అటు ఇటు అంటింది అంతే.
అంతే, టేస్ట్ మాత్రం బాగుంది.
Okay friends.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా చిన్నాన్న అయితే బజ్జీలు ఇంకా కారపప్పులు ఇడ్లీ అవి అయితే తీసుకొచ్చిండే. మా బావగారు అయితే వచ్చేస్తుండే. సో మా పెద్ద ఆయనకి పెద్ద అల్లుడికి జ్వరం అయితే వచ్చి ఉంటే కొంచెం ఇడ్లీ తీసుకురండి అని పిన్ని అయితే ఫోన్ చేసి చెప్పారు. ఇంకా చూడండి మా చిన్నాన్న అయితే ఇడ్లీ ఏమో కానీ బజ్జీలు కారపప్పులు అన్నీ అయితే తీసుకొచ్చిండ్రు. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే అన్నీ చూపిస్తున్నారు. సో యాక్చువల్ అయితే మా బావ ఇంకా అక్క అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాలనుకున్నారు, కానీ మా బావగారు అయితే ఇప్పుడు వద్దు, వర్షం వచ్చేలాగా ఉంది, ఎందుకు మళ్ళీ ఇబ్బంది పడాలని హాస్పిటల్ అయితే తీసుకెళ్ళలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం మా బ్లాగ్ అయితే. ఇప్పుడు ఇంకా డిన్నర్ కూడా చేయాలి, ఇది కూడా తిని ఇక వీళ్ళు గ్యాస్ ఫామ్ చేసుకుని ఏం చేస్తారో వీళ్ళ ఫామ్ హౌస్ మొత్తం నింపుకొని అందరైతే తింటాము. వీడియో ఆఫ్ చేస్తే అందరు ఒక దగ్గర చేరుతారు. ఇప్పుడు అమ్మమ్మకు కూడా అట్లీ ఒకటి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బజ్జీలు అయితే అందరం అయితే తినేస్తామండి. ఈ బ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్ అండి.
Okay bye.